అమ్మో ఆ ఆఫీసా అంటున్నారు అక్కడ గెలిచిన ప్రజాప్రతినిధులు. ముందు గెలిచిన ఆయనేమో అసలు అందులోకి అడుగే పెట్టకపోతే ప్లేసు మారితే ఫేటు మారుతుందనుకుంటూ ఏకంగా ఆఫీసునే మార్చేస్తున్నారు తర్వాత గెలిచిన మంత్రివర్యులు. వాస్తు రాజకీయ నాయకులకేనా, ఏ మాకుండదా అంటూ ఆఫీసర్స్ క్వశ్చన్. ఇంతకీ ఏంటా వాస్తు వ్యవహారం? ఆ ఆఫీస్ అంటే ఎందుకంత భయం?
నల్గొండ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కట్టిన ఐదేళ్ల తర్వాత వినియోగంలోకి రాబోతుంది. అయితే క్యాంప్ ఆఫీస్గా మాత్రం కాదు, just R and B guest హౌస్గా మాత్రమే. అలా ఎందుకయ్యా అంటే దాని వెనుకో బీభత్సమైన వాస్తు కథ ఉందట. అందుకే ఇన్నాళ్లు నిరుపయోగంగా ఉండి ఇప్పుడు రూపాంతరం చెందుతుందన్నది లోకల్ టాక్. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోసం క్యాంప్ ఆఫీస్ని నిర్మించింది గత ప్రభుత్వం. కానీ నాటి ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి వాస్తు దోషం పేరుతో ఈ ఆఫీస్ని ఉపయోగించుకోలేదు. ఎదురుగా నిర్మించిన కొత్త జెడ్పీ ఆఫీస్ కారణంగా క్యాంప్ ఆఫీస్కి వీధిపోటు వచ్చేసిందని, దాంతోపాటు పలు వాస్తు దోషాలున్నాయని ఎవరో నాటి ఎమ్మెల్యే చెవిలో ఊదేశారట. వాస్తు దోషమున్న క్యాంప్ ఆఫీస్ నుంచి విధులు నిర్వహిస్తే పదవీ గండం తప్పదంటూ ఆ ఆఫీస్లోకి అడుగు కూడా పెట్టలేదట ఆయన. అడుగు పెట్టకున్నా తాజా అసెంబ్లీ ఎన్నికల్లో సారి ఎమ్మెల్యే గిరిపోయింది. అది వేరే స్టోరీ. ఈ ఆఫీస్ని కొద్దిమంది బీఆర్ఎస్ నేతలు తమ వ్యక్తిగత పనులకు వాడుకున్న పరిస్థితి.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
తాజాగా ప్రభుత్వం మారింది, ఎమ్మెల్యే కూడా మారడంతో ఇప్పుడు మళ్లీ దీని గురించిన చర్చ మొదలైంది. నల్గొండ ఎమ్మెల్యేగా ఎన్నికైన కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కూడా ఈ క్యాంప్ ఆఫీస్ కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహించడానికి ఆసక్తి చూపలేదు. మంత్రి హోదాలో తనకు సరిపోదు అనుకున్నారో లేక మాజీ ఎమ్మెల్యే లాగానే వాస్తు దోషంపై నమ్మకముందో గాని దీన్ని రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంగా మార్చాలని డిసైడ్ అయ్యారు. పట్టణం నడిబొడ్డున ఉన్న ఆర్అండ్బి గెస్ట్ హౌస్ని ఇప్పటికే కూల్చివేసి కొత్త బిల్డింగ్ కడుతున్నారు. దీంతో ఆ కొత్త భవనాన్ని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంగా మార్చేసి ఇప్పటికే అందుబాటులో ఉన్న ఆఫీస్ని గెస్ట్ హౌస్గా మార్చమని అధికారులను ఆదేశించారట. అందుకు అనుగుణంగానే కొత్త బిల్డింగ్ డిజైన్స్ కూడా మారినట్టు తెలిసింది. కార్యకర్తల రాకపోకలు, ప్రెస్ మీట్ల నిర్వహణ, జిల్లా స్థాయి సమీక్షా సమావేశాలకు అనుగుణంగా కొత్త క్యాంపు కార్యాలయాన్ని నిర్మించాలని అధికారులకు ఆదేశాలు వెళ్లాయి. నల్గొండలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాల మధ్యలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉండటం, భారీ సంఖ్యలో వాహనాలు వస్తూ ఉండటంతో ఆయా కార్యాలయాల ఉద్యోగులతో పాటు ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, అందుకే క్యాంప్ ఆఫీస్ మార్పు నిర్ణయం తీసుకున్నట్టు చెబుతున్నారు ఆఫీసర్స్. కానీ వాస్తు భయాలు కూడా ఉన్నాయేమోనన్న డౌట్స్ మాత్రం అలాగే ఉన్నాయి. దాన్నే కోట్ చేస్తూ వాస్తు దోషాలు ప్రజాప్రతినిధులకే వర్తిస్తాయా, మనకు వర్తించవా అని ఆర్అండ్బి సిబ్బంది గుసగుసలాడుకుంటున్నారట.
అటు బీఆర్ఎస్ నేతలు కూడా జీవితకాలం కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మంత్రిగా ఉంటారా అంటూ సెటైర్స్ వేస్తున్నట్టు తెలిసింది. పలు నిరసన కార్యక్రమాలకు వేదికగా ఉండే క్లాక్ టవర్ సెంటర్లో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నిర్మిస్తూ ఉండటం, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మంత్రిగా కూడా ఉన్నందున ముందు ముందు అనవసర సమస్యలు పెరుగుతాయన్న ఆందోళన వ్యక్తమవుతుందట కొందరిలో. క్యాంప్ ఆఫీస్ వద్ద భద్రత కూడా పోలీసులకు సవాల్గా మారే అవకాశముందని సొంత పార్టీ నేతలే చర్చించుకుంటున్నారు. మొత్తంగా వాస్తెఫెక్టుతో ఆఫీసులే మారిపోతున్నాయి. ఇదెక్కడి గొడవరా బాబు అన్నది పొలిటికల్ పండిట్స్ మాట.